మొత్తం టోటల్ ఎంత? 70,000?
రోజులు అయితే
మొత్తం 72,000 అయింది సార్ మొత్తము ఒక లీటర్కి మనకి.
ఒక్క లీటర్ 1200కు వాడుకుంటే 1200 పెట్టి
వాడుకుంటే 70,000 దిగుబడి వచ్చింది మనకి.
1200 పెట్టి వాడుకుంటే
స్టేట్లో ఏ మొగోడే కానీ ఇల్లేడు మందు ఇది, ఎవడే కానీ ఇలా, ఏ మొగోడు కానీ ఇలా.
ఇలాంటి మందు అంతేనా?
మా సీనాన్న నెంబర్ 1.
ఓకే. ఓకే.
ఏడు చెప్పమంటే ఆడు చెప్తా.
సంతోషం. ఓకే. ఓకే.
లేదు సార్ నిజము, కూరలో కానీ బాటిల్ పెట్టే
ఆ!
వంకాయ చెట్లకి,
కానీ పేస్ పేస్ మాట్లాడతా
ఓకే. ఓకే అన్న.
వంకాయ చెట్లు
ఇప్పట్లో మాత్రము. ఎందుకంటే మన మందు ఏడబడింది ఆడ దిగుబడి బాగా వచ్చింది, అది లేని
వంకాయ చెట్లు
ఇప్పుడు నేను చెప్పే విషయం కరెక్టేనా అంటారా అన్న?
కాడ ఇదైపోయింది. కరెక్టేనా?
వంకాయ చెట్లు బాగున్నాయి.
అది అబద్ధమైతే కాదు కదా ప్రోడక్ట్?
రవాణాగా నా సచిగా
ఓకే. ఓకే. ఆ! సంతోషం.
దేవుని తోడు నా తోడు
అయితే మీకైతే మంచి 70,000 వచ్చినాయి
బాగా మంచిగా వచ్చింది. ఇది మనకి నమ్మకం ఏర్పడింది నా.
అన్న. అన్న ఇప్పుడు మొత్తం 75,000 వచ్చినాయా ఇప్పుడు వంగ తోటతోటి?
72,000 వచ్చింది నా.
72,000. మొత్తం ఎన్ని ఎకరాలన్న?
మొత్తం ఎకరన్నరకి.
మొత్తం ఎకరంన్నర. ఇప్పుడు మిర్చి అది
ఇది మొక్కజొన్న, ఆందెము, వంకాయ.
మొక్కజొన్న, ఆముదము, వంకాయ.
వంకాయ మళ్ళీ ఇప్పుడు పురుగు, విచిత్రమైన పురుగు పడింది.
మొత్తం ఎకరంన్నరలో వచ్చేసి మొత్తం మీద నీకు 72,000.
72,000 వచ్చింది మన ఒక Litre.
ఏమంట వంకాయకు పంపిస్తారా?
Okay. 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 ఇప్పుడు ఇది అప్లోడ్ చేయొచ్చా అన్న యూట్యూబ్లో?
చేయనా?
చేయాలా?
చేసేయి
కాదు, వంకాయకి
రికార్డ్ మీకైతే వాస్తవం కదా అన్న, అబద్ధం అయితే కాదు కదా?
సార్. వాసం సార్ ఇంకోటి చిన్న వాసం లేకుండా నేను ఎందుకు చేస్తాను చెప్పు, ఇంతసేపు ఎందుకు మాట్లాడతాను?
ఆ! ఓకే. ఓకే. ఆ! ఇప్పుడు నేను చెప్పే విధానం కరెక్టేనా అన్న అందరికి?
కరెక్టేనా? కరెక్ట్ అయిన దానికి చేసినాం. ఇప్పుడు శనక్కాయ ఆల్రెడీ
అన్న మీకు ఎలా పంపించిన అన్న? మీకు ఎలా పంపించిన ప్రోడక్ట్?
ప్రోడక్ట్ యూట్యూబ్లో చూసిన, మా నా అన్న సీన్ అన్నది చూస్తే షాంపులు ఒక బాటిల్ తెచ్చుకున్నాం, లీటర్ బాటిల్.
హ్మ్. ఆ! ఓకే. ఫోన్‌పే కొట్టినావు.
సీనాన్న దయ వల్ల మేము కొట్టినాము మందు.
ఫోన్‌పే కొడితే ఆ!
మళ్ళా వచ్చేసి ఒక మూట 600 మూటలెక్క కలిపి ఊపి చేసినాము.
ఓకే. ఆ!
అవతల ఆందం వచ్చేసి మనం 6 క్వింటాలు అంటే అవతల వచ్చేసి 3 క్వింటాలు అయింది.
అంటే అర ఎకరంలో వాళ్ళకి 3 క్వింటాలయింది. మీకు 6 క్వింటాలయింది.
6 క్వింటాలు అయింది మనకి.
ఆ!
కింటం వచ్చేసి 5,500 పోయింది.
క్వింటాల్‌కొచ్చేసి 5,000.
500 పోయింది.
ఓకే.
మనవి 30 చిల్లర వచ్చింటే ఆయమ్మ వచ్చేసి పక్కన 15,000 వచ్చింది.
అన్న ఇప్పుడు మనకు ఇప్పుడు వాళ్ళకి టోటల్ ఎంత వచ్చిందన్న? వాళ్ళకి మీ పక్క వాళ్ళకి టోటల్ ఎంత వచ్చింది?
వాళ్ళకు వచ్చేసి 15,000 వచ్చింది సార్.
మా చేను పక్కన 15.
15,000.
15,000 వచ్చింది మనకి వచ్చేసి 35,000 మనకి వచ్చింది.
మీకు 35,000. అది
టాలీ అయ్యండి, మనకి 20,000 లాభము
ఓన్లీ ఆముదం పంటలో
ఆందం పంటలో.
35,000.
ఒకటి మొక్కజొన్నలో కూడా మొత్తం కలిసి 72,000.
ఒక్క స్పేర్ మందు వాళ్ళే, మన మందు తప్ప దాంట్లో.
పెట్టుబడి తగ్గిందా అన్న?
దిగుబడి వచ్చింది సార్ మంది.
అన్న మీకు వాడే విధానం ఎవరు చెప్పిర్రు అన్న?
మా సీనన్న చెప్పినాడు.
ఓకే.
మా సీనన్న
ఓకే.
దేవుడైనా మాకు ఇప్పట్లో మాత్రము
ఓకే నాన్న, గుర్తు పెట్టుకున్నావు అన్నట్టు.
సీనన్నే.
ఓకే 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 అన్న.
నా ఇప్పుడు వంకాయకి దీనికి రెండు పంపినా అమౌంట్ కొడతా.
ఇప్పుడు ఎంత కావాలన్నా?
నా ఇప్పుడు 1 లీటరు కావాలా, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ 20 రోజులకైనా 1 లీటర్ తీసుకుంటా.
అన్న కానీ దమ్మున్న ప్రోడక్టేనా అన్న ఇది?
ఇప్పుడు వంకాయకి ఇది దమ్ము నెంబర్ 1 మళ్ళీ.
పెట్టుబడి తగ్గిందా అన్న చాలా?
పెట్టుబడి తగ్గింది, ఆదాయం ఎక్కువ వచ్చింది మనకి.
అదే అన్న, పెట్టుబడి ఎంత తగ్గింది?
పెట్టుబడి వచ్చేసి 20,000 తగ్గింది.
20,000.
20,000 ఎకరాకు వచ్చేసి 20,000 వస్తుంది. ఒక మూట మందు కొడితే, మందు చల్లితే 2,200 ఉంది.
అన్న ఇప్పుడు కూలి ఖర్చులు తగ్గినాయి ఏమన్నా?
కూలి ఖర్చు అంతా తగ్గింది సార్ మాకి.